బిగ్ బాస్ హౌస్లో మాధురి గారు ఎక్కడుంటే గొడవలు అక్కడ జరుగుతాయి అన్నట్టుగానే సాగుతుంది ప్రెసెంట్ బిగ్ బాస్. ఈ రోజు విషయం ఏంటంటే కనుక దివ్య గారు ఎవరైతే ఉన్నారో ఆవిడ ఫుడ్ మానిటర్గా ఉంటున్నారు. అలాగే కెప్టెన్ తెలుసు కదా కళ్యాణ్. సో ఈ రోజు ఎగ్ దోశ వేసుకుని మాధురి గారు దాంట్లో కర్రీ వేసుకున్నారనమాట. సో ఇందులో కర్రీ వేసుకుంటే పెద్ద ప్రాబ్లం ఏముందని అనుకోవచ్చు. సో ఇక్కడ ఏంటంటే ఎవరి కర్రీ వాళ్ళకి సెపరేట్గా తీసి పెట్టేశారట దివ్య గారు. ఎందుకంటే కనుక సెపరేట్ కర్రీ ఎవరిదాలు తీసినప్పుడు దాంట్లో మీరు కర్రీ వేసుకుంటే కనుక మీ పోర్షన్లో అది వేసుకోవాలి, అది వేసుకున్నా కూడా మీరు నన్ను అడిగి వేసుకోవాలని చెప్పేసి ఇక్కడ ఇక్కడ ఫుడ్ మానిటర్ ఎవరైతే ఉన్నారో మన దివ్య గారు మాధురి గారికి చెప్పడం జరిగింది. దానికి మాధురి గారికి అయితే కాలింది. ఆవిడేమన్నారంటే అసలు నువ్వు ఫుడ్ మానిటర్గా నాకైతే అవసరం లేదు, వైల్డ్ కార్డ్స్ మేము వచ్చాం కాబట్టి ఫుడ్ మానిటర్ని మార్చేయండి అని చెప్పేసి ఆవిడ చెప్పడం జరిగింది. సో ఇక్కడ మళ్ళీ దివ్య గారికి కాలి ఆవిడ ఏం చెప్పిందంటే కనుక మీరు ఏదైనా సరే ఫస్ట్ నా పర్మిషన్ తీసుకోవాలి అన్నట్టుగా ఆవిడ చెప్తే అసలు నీ పర్మిషన్ నేను ఎందుకు తీసుకోవాలన్నట్టుగా మాధురి గారు మాట్లాడడం జరిగింది. సో మధ్యలో కల్పించుకుని కళ్యాణ్ మాట్లాడడం జరిగింది. సో ఇక్కడ కొన్ని రూల్స్ ఉన్నాయి, ఆ రూల్స్ పాటించాలన్నట్టుగా మాధురి గారికి చెప్పినా కూడా మాధురి గారు వినిపించుకోకుండానే మాట్లాడడం జరిగింది. దాంట్లో నన్న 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 అని బాండింగ్లు పెట్టుకోవడానికి నేను ఇక్కడికి రాలేదని చెప్పేసి ఆవిడ ఎక్కిరించడం జరిగింది. సో ఎవరిని అంటున్నారు నాన్న నాన్న నేను ఎప్పుడు అన్నానని చెప్పేసి దివ్య గారు అడిగితే గనక అన్న వాళ్ళకి తెలుస్తుందిలే అని చెప్పేసి ఇటు భరణి గారికి అలాగే తనూజ్ గారికి చురకంటించినట్టు అయింది ఇక్కడ మాధురి గారు. ఇక్కడ మాధురి గారితో ఎక్కువ బాండింగ్ పెట్టుకుంది ఎవర్రా అంటే గనక తనూజ్ గారు. ఈ మరి రాజా రాజు ఏంటన్నది నాకైతే అర్థం కాలేదు, మీకు ఎవరికైనా అర్థమైతే కింద కామెంట్ చేయండి. మాధురి గారు వెళ్ళేమో తనూజ్ గారినేమో రాజా అంటుంటే తనూజ్ గారు వచ్చి మాధురి గారినేమో రాజు అని అంటున్నారు. సో మరి ఈ కాంబినేషన్ ఏంటో అర్థం అవ్వలేదు. నాన్న నాన్న కూతురు బంధం పోయి రాజు రాజా బంధం వచ్చినట్టుంది. సో ప్రజెంట్ ఈ సిచ్యువేషన్ ఇలా కొనసాగుతూ ఉంది. సో ఎంత సిచ్యువేషన్ కొనసాగినా కూడా ఆవిడ ఈ రోజు అయితే మాత్రం నాన్న నాన్న అని బాండింగ్లు పెట్టుకోవడానికి నేను రాలేదన్నట్టుగా ఎక్కిరించడం అయితే జరిగింది. సో ప్రజెంట్ ఆ దోశ ఏదైతే ఉందో దోశలో కర్రీ వేసుకోవడం కోసం ఆ కర్రీ ఎందుకు వేసుకోవాలని దివ్య గారు అడగడం, నీకు చెప్పేది ఏంటి అన్నట్టుగా మాధురి గారు మాట్లాడడం. సో ఇది కిచెన్ సెక్షన్లో మరొక గొడవ అనమాట. మరొక గొడవతో మరీ మీ ముందుకు వస్తాను. మీ Raju Reviews.